అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నాకు మంతెన సత్యనారాయణ రాజు గారంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆయన చే చెప్పే టిప్స్ మా లాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. అలాగే ఆయన టిప్స్ ఎప్పటి నుంచో నేను ఫాలో అవుతుంటుంటాను. ఆయన ఆరోగ్య విషయాల గురించి చెప్తుంటారు, ఎక్సర్సైజుల గురించి, యోగా గురించి అన్నీ చెప్తుంటారు. చాలా ఇష్టం అండి నాకు. నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమానికి కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఆశ్రమ వాతావరణం చూసి చాలా నాకు సంతోషం వేసింది. అక్కడ ఒక రెండు నెలలుగా ఉండాలని నేను అనిపించింది నాకు అప్పుడు. అంటే ఒక నెలకి ఒక ఇంత అని ప్యాకేజీ రెండు నెలలకి కట్టేసి అక్కడే ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అని నాకు అనిపించిందండి. తర్వాత నాకు వీలు కుదరలా, కానీ ఆశ్రమం అంతా చూశాను, చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఆయన బాగా చెప్తుంటారండి. ఈ మధ్య ఒక వీడియో పెట్టారండి ఆయన. చిన్న పిల్లలకి, పుట్టిన పిల్లలకి నీళ్లు దాపమని చెప్తున్నారు. అలాగే పూర్వకాలంలో కలుషితమైన నీళ్లు ఉండేవి, అందువల్ల వాళ్ళు అప్పుడు నీళ్లు తాపేవాళ్ళు కాదు. పుట్టిన పిల్లలకి ప్రతిసారి పాలు ఇచ్చే ముందు ఒక అర గ్లాసు నీళ్లు తాపమంటున్నారు. తర్వాత పిల్లలు ఆ నీళ్లు కడుపులోకి వెళ్ళిన తర్వాత మోషన్ ఫ్రీగా అవుతుంది అని కూడా చెప్తున్నారు. కానీ నిజంగా అది కరెక్ట్ అయితే కాదండి. పుట్టిన పిల్లలకి, చిన్న పిల్లలకి, రోజుల పిల్లలకి ఉగ్గినడు పాలైతే సరిపోతాయండి. పూర్వకాలంలో వాళ్ళు తినే ఆహారం వల్ల ఎరువులు, రసాయనాలు అవి ఉండవు కాబట్టి అలాంటి మంచి పేడతోటి వేసిన ఎరువులతోటి ఆహారాన్ని పండించుకొని తింటారు. అంత మంచి ఆహారం తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి సమృద్ధిగా పాలుండేవండి. చిన్న పిల్లలకి ఒక రొమ్ముతో ఇస్తుంటే ఒక రొమ్ముతో పాలు కారిపోతుండేవి అనమాట. పిల్లలకి ఎక్కువ అయ్యి పిండి పారపోసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఈ కాలంలో పిల్లలకి పాలు ఇన్ని ఉగ్గినడు కూడా సరిపోటల్లా. ఎందుకంటే ఈ తిండి ఆహారం ఇలాగుండటం వల్ల పాలు పడతల్లా చాలా మందికి. కానీ పాలు తాపిస్తూ ఉంటుంటే పిల్లలు ఆ పాలు తాగుతూ ఉంటే చక్కగా పాలు బాగా సమృద్ధిగా పడతాయి. కానీ కొంచెం సేపు ఇవ్వంగానే పాలు రావట్లేదు అని చెప్పేసి ముగిచ్చేస్తున్నారు, మానుకుంటున్నారు. పిల్లలకి డబ్బా పాలు, పోత పాలు అవి ఇవి పడుతున్నారు. అప్పుడు వాళ్ళకి నిజంగా రోగ నిరోధక శక్తి కూడా ఉండదండి. పూర్వకాలం అంటే సమృద్ధిగా ఉండేవి, ముర్రుపాలు తాపిచ్చేవాళ్ళు. ఆ పాలు వల్ల పిల్లలు ఎంతో ఆరోగ్యంగా, బలిష్టంగా, దృఢంగా ఉండేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడైతేనేమో పంచదార నీళ్ళని, తేనని నాకిస్తున్నారు. అసలు అప్పుడు అవి కూడా చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ముర్రుపాలు కూడా తాపించట్లేదు పిల్లలకి. కానీ ముర్రుపాలు ఇస్తే చాలా మంచిది, చాలా ఆరోగ్యంగా బాగుంటారు, దృఢంగా పెరుగుతారు, పిల్లలు బలిష్టంగా ఉంటారు. ఇప్పుడు తిండ్లు వల్ల, ఇప్పుడు ఆహారపు అలవాట్ల వల్ల అట్లాగుంటున్నాయి. పసి బిడ్డలకి ఉగ్గిన్నెడు పాలు అయితే సరిపోతాయండి, పొట్ట నిండిపోద్ది. కానీ ఆయన అర గ్లాస్ తాపిచ్చి ప్రతిసారి పాలు ఇచ్చే ముందు తాపించమంటున్నారు. అది నిజంగా కరెక్ట్ కాదండి. మరి మంత్రి గారు ఎలా చెప్తున్నారో కూడా నాకు తెలీదు. ఈ విషయంలో మాత్రం నేను ఆయనతో ఏకీభవించను. పిల్లలకి చిన్న అన్నైతే పాలు సరిపోతాయి. వాటి కోసం అర గ్లాసు నీళ్లు పట్టిస్తే చిన్న అవి మూత్రపిండాలు చిన్నవి కదండి, అవి పాడైపోవచ్చు. ఎందుకంటే తల్లి పాలల్లోనే నీళ్లుంటాయి, దప్పిక తీరిద్ది. ఆ దాహమైనప్పుడల్లా తల్లిపాలే తాగుతారు పిల్లలు. అది ఆరోగ్యంగా బలంగా పుడతారు, బలంగా పెరుగుతారు. అదే ఇప్పుడు ఈ మంత్రి గారు చెప్పినట్టు నీళ్ళే అర గ్లాస్ తాగితే ఇంకా పాలేం తాగుతారండి? అంతే కదా, కరెక్ట్ కాదు కదా అది. కానీ నా అభిప్రాయం అండి, ఒక తల్లిగా నేను పిల్లల కన్నదానిగా ఎంతోమంది తల్లుల్ని చూశాను కాబట్టి నేను చెప్తున్నానండి. కానీ ఎవ్వరు కూడా పసిబిడ్డలకి నీళ్లు తాగే అవసరమే లేదు. తల్లిపాలే అమృతం, తల్లిపాలే పోషకాలు, రోగనిరోధక శక్తి ఉంటుంది. తల్లిపాలు తాగిన పిల్లలు దృఢంగా బలంగా ఉంటారు. అంతేగాని ఆయన చెప్పినట్టు మాత్రం దయచేసి ఎవరు చేయకండి. ఇది నా అభిప్రాయము. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఎందుకంటే తల్లి పాలల్లో ఉండ అమృతం నాకు తెలుసు కాబట్టి పిల్లలు బాగుంటారు, ఏ రోగాలు రావు. నీళ్లు తాపిస్తే ఆ నీళ్లతోనే పొట్ట నిండిద్ది, ఇంకా పాలు తాగరు, పిల్లలు కూడా సన్నగా అయిపోతారండి. అది మాత్రం నిజమే. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే నిజంగా క్షమించండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఎవ్వరు కూడా పసి బిడ్డలకి నీళ్లు తాపించకూడదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.